హాయ్ అండి అందరికీ, welcome back to our channel S N T Zindagi. Inauguration అయిన ఇన్ని రోజులకండి మేము వందే భారత్ ట్రైన్లో అయితే ట్రావెల్ చేస్తున్నాము. యాక్చువల్లీ ఎప్పుడు మా ఊరు వెళ్ళాలంటే చాలా ట్రైన్స్ ఉంటాయి, బట్ మాకు కంఫర్ట్ అయిన నాలుగే నాలుగు ట్రైన్లకి ఎప్పుడు వెళ్తూ ఉంటాం రెగ్యులర్గా. బట్ ఈసారి మాత్రం మా అబ్బాయి ఎలాగైనా వందే భారత్కి వెళ్ళాలి అని చెప్పేసి పట్టుపట్టాడు అని, మాకు కూడా కొంచెం టైం ఉంది అని అన్నట్టుగా మేము వందే భారత్ ట్రైన్కి అయితే రిజర్వేషన్ చేసుకున్నాము. సో ఈ వందే భారత్ ట్రైన్లో మా జర్నీ ఎలా జరిగిందో ఈ వీడియో ద్వారా చూసేద్దాం పదండి. మా ఊరు నుండి వందే భారత్ ట్రైన్కి రావాలి అనేసి అంటే ముందు విశాఖపట్నం అయితే రావాలండి. వైజాగ్ నుండి ఈ వందే భారత్ ట్రైన్ సికింద్రాబాద్ వరకు. మా ఊరు నుండి ఈ వైజాగ్ అయితే two and half hours journey. So మాకు ఈ టైమింగ్స్ కంఫర్ట్ లేకపోవడం వల్ల మేము ఎప్పుడు కూడాను వందే భారత్ అయితే ప్రిఫర్ చేయలేదు. ఎప్పుడు ఊరికి వెళ్ళినా లేదంటే ఊరు నుండి వచ్చినా కూడాను మాకు నైట్ జర్నీలే కానీ డే జర్నీ తెలియదు అనమాట. ఇదే ఫస్ట్ టైం మేము డే జర్నీ చేస్తున్నాం. విశాఖపట్నం నుండి సికింద్రాబాద్కి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఒక ట్రైన్ ఉంది వందే భారత్, ఆఫ్టర్నూన్ టూ థర్టీకి ఒక ట్రైన్ ఉంది. టూ థర్టీ ట్రైన్ ఏంటంటే ఆరెంజ్ వందే భారత్ అని అంటారు. అయితే మేము ఆరెంజ్ వందే భారత్ అని ఎక్స్పెక్ట్ చేసాము, బట్ మాకు ఏంటంటే బ్లూ కలర్ వందే భారత్ వచ్చింది. ఎనీవే ఏ కలర్ అయితే ఏముందిలేండి, మనం వందే భారత్ ట్రైన్లో జర్నీ చేద్దాం అనుకున్నాం, చేస్తున్నాం అంతే. ట్రైన్ లోపల ఈ సిట్టింగు ఇదంతా చూస్తుంటే ఫ్లైట్లో కూర్చున్నట్టే నాకు అనిపించింది. అయితే ఫ్లైట్ అయితే పైన ఎగురుతుంది, ఇది పట్టాల పైన పరిగెడుతుంది. ట్రైన్ లోపల అయితే ఒక్క డస్ట్ కూడా లేకుండా క్లీన్ చేస్తూనే ఉంటున్నారు అనమాట. అడుగడుగున వాష్రూమ్స్ను కూడా అస్తమాటు శానిటైజ్ చేస్తూనే ఉన్నారు. తర్వాత ఏ స్టేషన్ తర్వాత ఏ స్టేషన్ అని చెప్పేసి ఇలా డిస్ప్లే మోడ్ కూడా ఉంటుంది. ఎంత స్పీడ్గా వెళ్తున్నాడు అనే విషయం కూడా ఇలా డిస్ప్లే చూపిస్తారు. మేము ఎప్పుడు కూడాను నైట్ జర్నీస్ చేయడం వలన మాకు గోదావరి రివర్, కృష్ణా రివర్ బ్రిడ్జ్ పై నుండి మేము అంత అబ్జర్వ్ అయితే చేయలేదు. ఆ బ్రిడ్జెస్ వచ్చే టైంకి మేము పడుకుని పోయిన వాళ్ళం, మిడ్ నైట్ అయిపోయేది. మా అబ్బాయి పాపం ఎప్పుడు ఎగ్జైట్గా చూసేవాడు అనమాట. బట్ ఆ టైం వచ్చేసరికి మేము పడుకుని పోయేవాళ్ళం. కానీ ఈసారి వందే భారత్ ట్రైన్లోని డే జర్నీ చేయడం వలన గోదావరి బ్రిడ్జ్ అనేది వచ్చిందనమాట. మా వాడైతే చాలా చాలా ఎగ్జైట్గా ఉన్నాడు, చాలా చూసాడు అనమాట, ఎంజాయ్ చేశాడు. వాటర్ చూడండి చాలా స్వచ్ఛతగా, మురికి లేకుండా నల్ల నల్లగా ఉండడం అలా ఏం లేదు. ఈ వీడియోలో చూసినట్లయితే ఈ వందే భారత్ ట్రైన్ అయితే ఈ బ్రిడ్జ్ పైన భలే కొడుతున్నాడు అసలు ఫాస్ట్. తుషార్ అయితే బాగా ఎంజాయ్ చేశాడులేండి. స్నాక్స్ టైం అయింది, ఇంకా వాళ్ళు స్నాక్స్ అయితే తెచ్చిచ్చారు. ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నప్పుడే మేము స్నాక్స్ తర్వాత డిన్నర్ ఆప్షన్ పెట్టుకున్నాము. వద్దు అనుకున్న వాళ్ళు ఆప్షన్ తీసేసుకోవచ్చు. మాకైతే కంపల్సరీ స్నాక్స్ ఉండాలి, ఎందుకు అంటే మా వాడు చిన్నోడు, దానికి తోడు వైజాగ్ నుండి సికింద్రాబాద్ వరకును ఇంకా దీనికి ప్యాంట్రీ కార్ అయితే లేదు, అందుకని మేము స్నాక్స్ ఆప్షన్ అయితే పెట్టుకున్నాము. ఒకవేళ మనం స్నాక్స్ తీసుకెళ్ళినా వీళ్ళు ఇచ్చినన్ని స్నాక్సే తీసుకెళ్తాం ఖచ్చితంగా. బాగానే ప్రొవైడ్ చేశారండి స్నాక్స్ అయితే. కేకు, మురి మిక్చరు, సమోసా విత్ కచప్, తర్వాత రియల్ జ్యూసు, ఇవన్నీ కాకుండా ఒక మసాలా టీ పౌడర్ అయితే ఇచ్చారు. ఆ టీ పౌడర్ని వాళ్ళే వేడి నీళ్ళు ఇస్తారు, మనం కలుపుకొని తాగాలి. ఇంట్లో ఎంత హెల్తీ ఫుడ్ పెట్టినా మనకి నచ్చదు, కానీ ఈ వీధిలో జంక్ ఫుడ్ మాత్రం బాగా లోపలికి వెళ్తాయి మా అబ్బాయికి అయితే.
ఇకపోతే ఈ మసాలా టీ అనేది ఏవైతే ఉందో అందులో టీ పౌడర్ తప్ప అన్నీ ఉన్నాయి. స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్ అంటే ఎలాచి, క్లవ్స్ ఇవన్నీ కూడాను మనకి దగ్గు వస్తే కషాయం చేసుకుంటారు చూడండి, ఆ కషాయం పౌడర్ అనమాట. దాంట్లో షుగర్ పౌడర్ వేసి ఇచ్చారు. ఇలా కలుపుకొని అయితే తాగాము. మేము ఎక్కడికి వెళ్ళినా కూడాను మా లగేజ్లో సగం ఇవే ఉంటాయి అన్నమాట. ఈ డ్రాయింగ్ కిట్స్ లేదు అంటే క్రయాన్స్, బుక్స్. అంటే మనం చదివేది తక్కువ, ఎప్పుడు ఎలా ఉంటుందో మన మూడ్ చెప్పలేమన్నమాట మా అబ్బాయికి. ఇంకా ఇవన్నీ మోసుకొస్తాము. డే జర్నీ కదా, ఇంకా మా వాడు పేజీల మీద పేజీలు, పేజీల మీద పేజీలు ఈ డ్రాయింగ్ చేస్తూనే ఉన్నాడు. మా వాడికి చాలా ఇంట్రెస్ట్ అండి ఈ డ్రాయింగ్ చేయడము, లేదు అనేసి అంటే ఏదో ఒకటి ఆడుకోవడం, కొత్తగా కనిపెట్టడము అలాంటివన్నీ కూడాను. మేము కూడా సరేలే లగేజ్ ఎక్కువైతే ఏమైంది, ఊరికినే ఫోన్ చూసి టైంపాస్ చేసే బదులు ఇలాంటివి ఎంకరేజ్ చేస్తే మంచిది అని చెప్పేసి మేము కూడా వీడికి ఎంకరేజ్ చేస్తాము. డిన్నర్ అయితే వచ్చేసింది. ఈ లోపు డిన్నర్ కూడా బాగానే ప్రొవైడ్ చేశారండి. అంటే వెజ్ వాళ్ళకి వెజ్ ఉంది, నాన్ వెజ్ వాళ్ళకట నాన్ వెజ్ కూడా ఉంది. బట్ మేము ఆల్వేస్ వెజిటేరియన్ కాబట్టి మేము వెజ్జే బుక్ చేసుకున్నాము. మంచి జీరా రైసు, తర్వాత వేడివేడిగా చపాతీలు, చపాతీతో పాటు టమాటో కచప్ ఇచ్చారు. తర్వాత ఆలు క్యాప్సికమ్ ఫ్రై, పన్నీరు మసాలా కర్రీ, ఇంకా పెరుగు, ఇవన్నీ కాకుండా ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. చెప్పా కదా మా వాడికి ఇంట్లో ఫుడ్ కన్నా బయట ఫుడ్డే బాగా నచ్చుతుంది అనమాట, బాగుందంట. ఎగ్జాక్ట్గా లెవెన్ కల్లా సికింద్రాబాద్ అయితే వచ్చేసాము. అసలు లేట్ అయితే చేయలేదు, కరెక్ట్ టైంకే వచ్చాము. వైజాగ్ లోకల్ పీపుల్కి అయితే మంచి కన్వీనియంట్ ట్రైన్ అని అయితే నేను మీకు సజెస్ట్ చేస్తాను. వందే భారత్ ట్రైన్ జర్నీ అయితే మాకైతే చాలా బాగా అనిపించింది.
ఫ్రెండ్స్.
ఇదండి మన వందే భారత్ ట్రైన్ జర్నీ ముచ్చట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.